స్వామివారి శంకు ఆకారం కలిగిన విశిష్ట పుణ్యతీర్థం Sankutheertam.
ఓం నమో వెంకటేశాయ. Hello friends, welcome to my channel. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన శేషాద్రి పర్వతాలలో అనేక పుణ్యతీర్థాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిలో ముఖ్యంగా నూట ఎనిమిదిగా పురాణాల ప్రకారం స్వామివారి రెండు చిహ్నాలైన శంకు, చక్రం. శంకు సృష్టి ధ్వనికి ప్రతీక, చక్రం సృష్టికి ధర్మ పరిరక్షణకు ప్రతీక. స్వామివారి శంకు ఆకారం కలిగిన శంకు తీర్థానికైతే దర్శించుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ తీర్థం శంకుమిట్ట తీర్థం, శంకుమిట్ట ప్రాంతంలో ఉంది. ఈ తీర్థం గురించి తెలుసుకోవడానికి వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమలను కలియుగ వైకుంఠం అని కూడా పిలుస్తారు. శ్రీమన్నారాయణుడు తిరుమల శేషాద్రి పర్వతాలలో కొలువై ఉన్నాడు. కలియుగంలో భక్తులను తరింపజేయడానికి సాక్షాత్తు ఆ మహావిష్ణువు వెంకటేశ్వరునిగా తిరుమల కొండలలో స్వయంభుగా అవతరించి ఉన్నాడు. govinda నామస్మరణం సర్వపాపహరణం. govinda అంటే సర్వపాపాలు తొలగిపోతాయి. తీర్థం అంటే పుణ్యజలం అని అర్థం. తిరుమల శేషాద్రి పర్వతాలలో నూట ఎనిమిది పుణ్యతీర్థాలలో ఒకటైన శంకు తీర్థానికి శ్రీవారి ఆలయానికి ఎడమవైపున కొన్ని అడుగులు వేసిన తర్వాత మనకు సుపదం ఎంట్రన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ సుపదం ఎంట్రన్స్ నుంచి కొన్ని స్టెప్స్, కొన్ని మెట్ల మార్గం ద్వారా పైకి వెళితే ఎడమ వైపున స్వామివారితో పాచికలాడిన అత్యంత ప్రియమైన భక్తుడు హైదరాం బాబా జీవ సమాధి వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి స్వామివారి జీవ సమాధిని దర్శించుకుని ముందుకు వెళితే మనకు ఎస్టీ వన్ గేట్ వస్తుంది ఫ్రెండ్స్. గేట్ నుంచి కొంచెం ముందుకు వెళితే కుడి వైపున కొన్ని స్టెప్స్ కనిపిస్తాయి. మెట్ల మార్గం మధ్యలో మనకు స్వామివారి శంకు ఆకారం కలిగిన విశిష్ట తీర్థం శంకుమిట్ట ప్రాంతంలో ఈ తీర్థం ఉంది ఫ్రెండ్స్. ఈ తీర్థం కళ్యాణ కట్టకు ఎగువన వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వెళ్ళే దారిలో శంకుమిట్ట ప్రాంతంలో ఈ విశిష్ట తీర్థం ఉంది ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోలు, మరిన్ని తీర్థాల వీడియోలు description లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్.